వర్ధిల్లాలి అంబులెన్స్ యూనియన్, వర్ధిల్లాలి క్రమబద్ధీకరణ కోసం, వర్ధిల్లాలి క్రమబద్ధీకరణ కోసం.
నేను మాట్లాడతాను.
ఓకే.
మూడో బుక్, రెండు బుక్కులు ఎత్తి పెట్టినాం.
అలా ఒక తీరా లైవ్ చెప్తా.
ఇక్కడ ఉండే వాళ్ళు మాత్రం ఓన్లీ అంబులెన్స్ వాళ్ళు మాత్రమే ఉన్నారు. వాళ్ళు బయట నుంచి జనాలను వేసుకొచ్చి ఎక్కువ మంది కనిపిస్తారని చెప్పి బయట నుంచి ఎక్కువ మందిని తోలుకొస్తున్నారు డబ్బులు ఇచ్చి. అట్లా మేమైతే రాలేదు. ఇక్కడ ఉండే వాళ్ళంతా అంబులెన్స్ వాళ్ళు మాత్రమే, బయట వాళ్ళు ఒక్కరు
కల్పించేంత వరకు ఒకటే సీరియల్, ఒకటే సీరియల్ కల్పించేంత వరకు.
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అంబులెన్స్ యూనియన్ ఏర్పాటు చేసుకున్నాము. నా పేరు రాము. ఇక్కడ అంబులెన్స్ ఓనర్ని, కమ్ డ్రైవర్. ఇక్కడ గత 20 ఏళ్లుగా మేము ఇక్కడ అంబులెన్స్లు నడుపుకుంటూ జీవనం సాగిస్తా ఉన్నాము. మా మొత్తం కుటుంబాలు 57 మంది ఉన్నాయి. దీంట్లో డ్రైవర్లు కలిపి 100 కుటుంబాల దాకా అంబులెన్స్ల పైన ఆధారపడి బతుకుతా ఉన్నాము. గతంలో 20 ఏళ్ల కింద నుంచి ఒక రౌడీ మూకల దౌర్జన్యం నడిచేది ఇక్కడ. ఆ రౌడీ మూకల దౌర్జన్యం వలన ప్రజలు చాలా అన్యాయానికి గురి అయ్యేవాళ్ళు. లోపల ఎంఎన్ఓలతో కమిషన్లు ఇచ్చి ఆ పేషెంట్లని అవసరం లేకోకుండా బయటికి తరలించే పరిస్థితి ఉన్నింది. అట్లాంటిది గత 3 ఏళ్ల కింద మేమంతా ఒక యూనియన్, CITU యూనియన్ గా ఏర్పాటు చేసుకొని ఒక క్రమ పద్ధతి సీరియల్ ప్రకారంగా వెళ్తా ఉన్నాము. దీంట్లో కొంతమంది రౌడీ షీటర్లు దీన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకోకుండా గడచడం లేదని చెప్పి వాళ్ళు సపరేట్ మాకు సీరియల్ కావాలని తిమ్మప్ప అనే రౌడీ షీటరు వాళ్ళ అన్నదమ్ములు, మీడియా పేరుతో చలామణి అవుతున్న ప్రవీణ్ అనే వ్యక్తి, వాళ్ళ బావగారు, వీళ్ళ కుటుంబాలు మాత్రం పబ్బం గడుపుకునే ప్రయత్నం చేసేదానికి ఈరోజు యూనియన్ ని వ్యతిరేకిస్తూ, సీరియల్ ని వ్యతిరేకిస్తూ, మాకు సీరియల్ వద్దు, మేం ప్రత్యేకమైన సీరియల్ ని ఏర్పాటు చేసుకుంటామని వాళ్ళు వాదిస్తా ఉన్నారు. మేము దాన్ని వద్దు, అందరూ కలిసి ఒకటే సీరియల్ గా ఉందామని ఎస్పీ గారితో 2-3 సార్లు పోయి కలిసాము. ఎస్పీ గారు కూడా దానికి విన్నవించి, అవునయ్యా మీ సీరియల్ పద్ధతి ఉంటేనే బాగుంటుంది అని చెప్పి 2 టౌన్ సిఐ గారికి చెప్పడం జరిగింది. 2 టౌన్ సిఐ గారు కూడా మాకు గత 6 నెలలుగా ఆ వర్గానికి, ఆ రౌడీ షీటర్ వర్గానికి మాకు కూర్చోబెట్టి మాకు చర్చలు జరుపుతూనే ఉన్నాడు. మీ సమస్యలేంది చెప్పండి, ఎందుకు సీరియల్ గా వెళ్ళడం లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. అన్ని నిన్న మాట్లాడి ఒక కొలిక్కి తీసుకొని వచ్చి ఈరోజు సీరియల్ పద్ధతి ప్రకారం ఏర్పాటు చేస్తామని చెప్పి నెంబరింగ్ ఇస్తామని ఈరోజు సిఐ గారు చెప్పడం జరిగింది. కానీ వీళ్ళు ఈ 12 మంది మాకు సీరియల్ వద్దని చెప్పి మళ్ళీ మాకు అన్యాయం జరుగుతా ఉందని ప్రచారం చేస్తా ఉన్నారు. కాబట్టి అన్ని ట్రేడ్ యూనియన్లు దయచేసి మమ్మల్ని గుర్తించి ఒక సీరియల్ పద్ధతిగా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్లస్ ఇంకోటి, ప్రజలు కూడా గమనించండి, ఎందుకంటే లోపల కమిషన్లు ఇచ్చి పేషెంట్లని తరలించేది కరెక్టా? బయట సీరియల్ ప్రకారంగా పేషెంట్లు బయటకు వచ్చి అంబులెన్స్ మాట్లాడుకొని పోవడం కరెక్టా అనేది ప్రజలు గమనించి అన్ని ట్రేడ్ యూనియన్ వాళ్ళు మా సమస్యని, ఒక సీరియల్ అనే సమస్యని తీర్చి మమ్మల్ని న్యాయం చేయాల్సిందిగా ప్రజల్ని, ట్రేడ్ యూనియన్ని కోరుకుంటున్నాం. ఇట్లాంటి రౌడీ షీటర్లు ముందు ముందు రాకోకుండా కూడా దీన్ని అరికట్టాలని పోలీస్ వారికి కూడా విన్నవించుతూ విరమించుకుంటున్నాం. ఇక్కడ యూనియన్ సభ్యుడిని, ఓనర్ కమ్ డ్రైవర్ని. దీంట్లో ఇంకోటి కూడా సిఐ సార్ని ఈ రోజు మాట్లాడి క్రమబద్ధీకరణ సీరియల్ పద్ధతిగా ఏర్పాటు చేయండి అని సిఐ సార్ చెప్తే సిఐ సార్ పైన అపనిందలు వేయడము అట్లాంటివి చేస్తా ఉన్నారు. అందరూ గమనించాల్సిందిగా మేము కూడా కోరుకుంటున్నాం. సీరియల్ సరైన పద్ధతి అని అందరూ మేము కూడా కోరుకుంటా ఉన్నాం. ప్రజలకి న్యాయం జరుగుతుంది సీరియల్ అయితే, లేకపోతే కమిషన్ల ధోరణి జరుగుతూ ఉంది. దీన్ని అరికడుతూ మేము కూడా ముందుకు పోరాడతామని విన్నవించుకుంటున్నాం.
నా పేరు అక్బర్ బాషానా, ఇక్కడ అంబులెన్స్ యూనియన్ ప్రెసిడెంట్ నేను. మనము ఒక 6 నెలల నుంచి 2 సీరియల్ వద్దు ఒకే సీరియల్ అని పోరాడుతున్నాము. ఎస్పీ గారు సార్ దగ్గరికి 3 సార్లు వెళ్ళినాం. అక్కడ రెఫరెన్స్ సిఐ గారికి చెప్పారు. సిఐ సార్ ఒక 6 మార్లు 7 మార్లు చెప్పినారు ఒకటే యూనియన్ ఉండాలని. మరి ట్రేడ్ యూనియన్ అని చెప్పి తీసుకొచ్చి ట్రేడ్ యూనియన్ వాళ్ళకి వాళ్ళు ఏం డబ్బులు ఇచ్చుకున్నారో మరి ఏం చేసుకున్నారో తెలీదు. ఆ 12 మంది రౌడీ షీటర్లు చీలికలు చేసి వాళ్ళే పనులు తిప్పుకోవాలని, మేము 47 మంది ఒకే సీరియల్లోని కొనసాగాలని చెప్పి సార్ కూర్చోపెట్టి న్యాయబద్ధంగా 6 సార్లు 7 సార్లు చెప్పినారు. ఈ రోజు సీరియల్ నంబర్లు ఇస్తామని చెప్పినారు. ఎస్పీ సార్ ఆదేశం మేరకు సిఐ సారు సోమవారం రోజు మీకు ఈ సీరియల్ పెట్టి ఇద్దరు కానిస్టేబుల్ని ఇక్కడ పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిపేటట్ల అని చెప్పినారు. మన శనివారం రోజు సోమవారం ఇస్తామన్నారు. అందులోపల సిఐ సార్ పైన ఆరోపణలు చేసినారు. వాళ్ళు డబ్బులు తీసుకున్నారని, కొట్టెళ్ళు పట్టించినామని, ఇవన్నీ మేము కాదు సార్ చేసేది. ఆ ట్రేడ్ యూనియన్లకి ఆ 12 మంది వాళ్ళు చేయగా వాళ్ళంతా మీదికి వచ్చి సపోర్ట్ చేసి ర్యాలీ చేసి సిఏ గారు చాలా ఓపికగా చాలా పద్ధతిగా, అటువంటి సిఏ సారు ఇంతవరకు మేము ఎవరు చూడలేదు, అంత మాకు న్యాయంగా సపోర్ట్ గా చేసినారు. చాలా ఆయనకి మేమంతా కృతజ్ఞతలము. ఆయనకి చాలా బాధాకరమైన విషయం ఈరోజు వాళ్ళు ఈ పద్ధతే మాట్లాడే విషయమే కాదు.
సిఏ గారి పైన ఆరోపణలు ఇవన్నీ అబద్ధము. ట్రేడ్ యూనియన్ సంఘాలకి 2 లక్షలు ఈ రౌడీ షీటర్లు డబ్బులు ఇవ్వడం జరిగింది.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.